శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం 2022వ సంవత్సరం జూన్ నెల రాశి ఫలాల్లో భాగంగా ధనురాశి వారికి ఈ మాసం ఎలా ఉంటుంది అనేటువంటి అంశం గురించి మీకు తెలియచేయడానికి ప్రయత్నం చేస్తాను. ధనురాశి అనగానే మూలా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రం మొదటి పాదం వరకు ఉన్నటువంటి దాన్ని మనం ధనురాశి కింద పరిగణిస్తాం. ఈ మాసంలో గ్రహగతుల్ని గనక కాస్త పరిశీలించినట్లయితే ప్రధాన గ్రహాలైనటువంటి గురుడు, అంటే ధనురాశ్యధిపతి అయినటువంటి గురుడు చతుర్థ స్థానంలో తన సొంత క్షేత్రంలో ఉన్నాడు. ఈ గురుగ్రహ ప్రభావం వల్ల ధనురాశి వారికి నూతన గృహ సౌఖ్యం, వాహన సౌఖ్యం, కొత్తగా స్థిర చరాస్తులు కొనుగోలు చేయటం, అలాగే మాతృ సౌఖ్యం, అలాగే సుఖభోగం, భోజన సౌఖ్యం, ఇటువంటివన్నీ మంచి ఫలితాలు ఈ మాసం ధనురాశి వారికి గురుగ్రహం ఇచ్చేటువంటి శుభ ఫలితాలుగా చెప్పవచ్చు. ఇక మూడవ స్థానంలో ఉన్నటువంటి కుంభంలో ఉన్నటువంటి శనీశ్వరుడు మరింత శుభ ఫలితాలని ఈ మాసం ధనురాశి వారికి ఇస్తున్నాడు. అంటే ఎప్పుడైతే శని మూడవ స్థానంలో ప్రవేశించాడో అతిచార రీత్యా ధనురాశి వారికి గతంలో దాదాపుగా కొన్ని సంవత్సరాలుగా పడుతున్నటువంటి ఏలినాటి శని బాధల నుంచి ఈ మాసం విముక్తి అనేటువంటిది లభిస్తుంది. తరువాత మరల వక్రించి రెండవ స్థానంలోకి వస్తాడు, అది వేరే విషయం. కానీ ఈ మాసం మాత్రం శని మూడవ స్థానంలో కుంభరాశిలో ఉండడం వల్ల మంచి పరాక్రమోపేతమైనటువంటి నిర్ణయాలు తీసుకోవటం, చక్కటి ఆరోగ్యం, ఏ పని చేసినా విజయం లభించటం, అధికారుల యొక్క మన్ననలను పొందటం, రాజకీయ నాయకులైతే పార్టీలో మంచి పేరు ప్రతిష్టలు, అధిష్టానం నుంచి మంచి గుర్తింపు పొందటం, మంచి పదవి పొందటం, ఇటువంటివన్నీ మంచి ఫలితాలని శనీశ్వరుడు ధనురాశి వారికి ఈ మాసం ఇచ్చేటువంటి ముఖ్యమైన ఫలితాలు. ఇక వ్యాపార వర్గాల రీత్యా ఆలోచిస్తే చిన్న చిన్న వ్యాపారస్తుల దగ్గర నుంచి, అంటే ఫ్యాన్సీ కిరాణా మర్చెంట్స్, వస్త్ర వ్యాపారులు, సాధారణ వ్యాపారం చేసే వాళ్ళ దగ్గర నుంచి బడా బడా బిజినెస్ మ్యాగ్నెట్స్ వరకు అందరికీ ఈ మాసం వాళ్ళ వ్యాపారంలో రొటేషన్ చాలా బాగుంటుంది. రొటేషన్ 2 రెట్లు పెరుగుతుంది, లాభాలు కూడా బాగుంటాయి. ఆ వచ్చినటువంటి లాభాలని సక్రమమైన మార్గాల్లో పెట్టుబడులు పెట్టడం అనేటువంటిది కూడా జరుగుతుంది. అలాగే ఈ శనీశ్వరుడి యొక్క ప్రభావం వల్ల విద్యార్థులకి విద్యాయోగం చాలా బాగుంది. నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు వస్తాయి.
మరి సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి మంచి అవకాశం ఇది. విదేశీ ప్రయాణాలు చేయాలనుకునేటువంటి వాళ్ళకి సరైన సమయం అని చెప్పవచ్చు. వీసా, పాస్పోర్ట్, గ్రీన్ కార్డు వంటివి అనుకూలతగా ఉండేటువంటి పరిస్థితి ఈ మాసం గోచరిస్తోంది. మరి ముఖ్యంగా ఈ మాసంలో శనీశ్వరుడి యొక్క అత్యంత శుభదృష్టి వల్ల ధనురాశి వారికి నూతనంగా ధైర్యంగా కొత్త కొత్త పనులు, కొత్త కొత్త ప్రాజెక్ట్స్ స్టార్ట్ చేయటం, వాటిని విజయపథంలో నడిపించడం అనేటువంటిది జరుగుతుంది. ఇక సినీ టీవీ రంగ కళాకారులు, మీడియా రంగంలో ఉండేటువంటి వాళ్ళందరికీ కూడా, అంటే కవులు, రచయితలు, యాక్టర్స్, సింగర్స్, డైరెక్టర్స్, ప్రొడ్యూసర్స్ అందరికీ ధనురాశి వారికి ఈ మాసం చాలా అనుకూలంగా ఉంది. ఈ మాసంలో మీరు రిలీజ్ చేసిన సినిమాలు కానీ, మీరు చేసిన ప్రోగ్రామ్స్ కానీ మంచి సక్సెస్ దిశగా కొనసాగుతాయి. పేరుకు పేరు, డబ్బుకు డబ్బు రెండు లభించేటువంటి మాసంగా ఈ మాసాన్ని చెప్పవచ్చు. ఇన్ని మంచి విషయాలు ఎందుకు చెప్తున్నామంటే గురుశనుల యొక్క అత్యంత శుభగ్రహ స్థితి ఈ మాసం మీకు నడుస్తుంది. అలాగే బుధుడు 6వ స్థానంలో మరింత బలంగా ఉన్నాడు. వ్యాపార వర్గాల వాళ్ళకి ఇది అత్యంత అనుకూలమైనటువంటి సమయం. హోటల్స్, రెస్టారెంట్స్ నడిపేటువంటి వాళ్ళకి, కమిషన్ వ్యాపారం చేసేటువంటి వాళ్ళకి, రియల్ ఎస్టేట్ మీడియేటర్స్కి వీళ్ళందరికీ చాలా బాగుంది. ఇక ధనురాశి స్త్రీల విషయానికి వచ్చేటట్లయితే కుటుంబంలో మీ మాట చలామణి అవుతుంది. జీవిత భాగస్వామితో మంచి అభిప్రాయ భేదాలు ఏమన్నా గతంలో ఉన్న అవి తొలగిపోయి మంచి సఖ్యతతో కూడినటువంటి వాతావరణం ఏర్పడుతుంది. అలాగే మీరు అనుకున్న స్థితికి మీరు చేరగలుగుతారు, మీ జీవిత భాగస్వామిని చేర్చగలుగుతారు. అటువంటి పరిస్థితి ధనురాశి వారికి ఈ మాసంలో గోచరిస్తుంది. తర్వాత మరి ముఖ్యంగా చెప్పవలసిన విషయం ఏంటంటే కేతువు లాభస్థానంలో ఉన్నాడు, తులారాశిలో ఉన్నాడు. ఈ కేతుగ్రహ స్థితి వల్ల ధనురాశి వారికి అయాచితంగా, అసంకల్పితంగా ఆర్థిక వృద్ధి, స్నేహితుల రీత్యా మంచి సహాయ సహకారాలు లభించటం, స్నేహితులు మీకు ఎంతో సాయం చేసి మిమ్మల్ని ఒక స్థితిలో ఉంచటం, సరైన సమయంలో అన్నదమ్ములు కానీ స్నేహితులు కానీ మిమ్మల్ని ఆదుకోవటం, మీ మేలు కోరటం, మీకు కావాల్సినవన్నీ ఏర్పాటు చేయటం, ఇవన్నీ కూడా మీకు జరుగుతాయి. స్త్రీ మూలక సహాయం లభిస్తుంది. అంటే మీరు అభిమానించే స్త్రీలు కానీ, మిమ్మల్ని అభిమానించే స్త్రీలు కానీ, వారు ఎవరైనా కావచ్చు, కుటుంబ సభ్యులు కావచ్చు, బయట వాళ్ళు కావచ్చు, వాళ్ళు మిమ్మల్ని అభిమానించి ఆదరించి మంచి స్థితికి తీసుకువెళ్ళడానికి ఈ మాసం తప్పకుండా ప్రయత్నం చేస్తారు. కేతుగ్రహ అనుకూల స్థితి చాలా బాగుంది.
ఇష్టదేవత దర్శనం జరుగుతుంది. స్త్రీ దేవతారాధన చేస్తారు. స్త్రీ దేవత సాక్షాత్కారం జరుగుతుంది. ఎవరికి జరుగుతుంది? ఎవరైతే ధనురాశి వారు స్త్రీ దేవతోపాసన చేస్తారో, అంటే స్త్రీ దేవతోపాసన అంటే కనకదుర్గ అమ్మవారిని కానీ, లలిత అమ్మవారిని కానీ, ఇలా ఎవరైతే అమ్మవారి ఉపాసన చేస్తారో వారికి ఈ మాసం దేవత సాక్షాత్కారం అంటే ఆ దేవత యొక్క అనుగ్రహం అనేటువంటిది లభిస్తుంది. ఇకపోతే ఇన్ని రకాల మంచి శుభ ఫలితాలు ఉన్నాయి. చాలా ధైర్యంగా కుటుంబ సభ్యులతో, బంధుమిత్రులతో విందు వినోద కాలక్షేపాలు చేస్తూ సంతోషంగా ఈ మాసం గడిపేందుకు పూర్తి స్థాయి అవకాశాలన్నీ ధనుసు రాశి వారికి ఈ మాసం గోచరిస్తున్నాయి. ఇన్ని బాగున్నాయి, కానీ కొన్ని అంశాలు సహజంగానే ఇబ్బందులు వస్తాయి. ఈ ఇబ్బందులు అప్పుడప్పుడు వస్తాయి. ఆ ఇబ్బందులు ఏమిటి, వాటికి సంబంధించిన పరిహారాలు ఏమిటి అనేటువంటిది ఇప్పుడు తెలుసుకుందాం. చతుర్థ స్థానంలో కుజుడు సంచారం చేస్తున్నాడు. ఈ చతుర్థ స్థాన కుజగ్రహ ప్రభావం వల్ల స్థిర చరాస్తులు కొనుగోలు చేసేటప్పుడు, అమ్మకాలు జరిపేటప్పుడు మాతృవంశీయ వర్గీయుల రీత్యా కానీ అనుకోని ఘర్షణలు, తగాదాలు, ఇబ్బందులు కలిగే పరిస్థితులు గోచరిస్తున్నాయి. అలాగే చతుర్థ స్థానంలో కుజుడు ఉండడం వల్ల ఈ మాసం మీకు తొందరగా అలసిపోవటం, అలసటకి గురవటం, అనవసరమైన ఖర్చులు, దుష్ట సావాసాలు అంటే చెడ్డవాళ్లతో స్నేహం, ఇవి ఏర్పడతాయి. ఇక్కడ అలసట కలిగినప్పుడు సేద తీరవచ్చు. అలాగే అనవసరమైన ప్రయాణాలు చేస్తే మహా అయితే కొంత టైం వేస్ట్ అవుతుంది. కానీ ఈ దుష్ట సావాసం అనేటువంటిది ఏదైతే ఉంటుందో, దుష్టుడని తెలిసి సావాసం చేయటం ఏదైతే ఉంటుందో అది మిమ్మల్ని ఆర్థికంగా, మానసికంగా దెబ్బతీసే పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఇది కుజగ్రహం యొక్క ప్రభావం. అంటే ఈ గ్రహ ప్రభావం వల్ల చెడ్డవాళ్ల మైత్రి ఏర్పడి వాళ్ళ వల్ల కొన్ని ఇబ్బందులు కలుగుతాయి. కనుక మీరు చేయవలసింది ఏంటంటే వాళ్ళని ఉద్దేశపూర్వకంగా దూరంగా పెట్టండి. అయితే మనకు వచ్చే సందేహం ఏంటంటే ఎవరు మంచివాళ్ళు, ఎవరు చెడ్డవాళ్ళు అనేటువంటిది మనం ఎలా నిర్ణయిస్తాం స్నేహితుల్లో అంటే, ఎవరైతే మిమ్మల్ని అనవసరంగా నిష్కారణంగా పొగట్టమే పనిగా పెట్టుకుంటారో, సమయం సందర్భం లేకుండా నిరంతరం పొగుడుతూ వారికి కావలసిన పనులు చేయించుకుంటూ వారికి కావలసిన ధన సహాయాన్ని పొందుతూ మీ ముందు ఒక మాట మీ వెనక ఒక మాట చెప్తూ ఉంటారో వాళ్ళని మీరు దుష్ట స్నేహితులుగా భావించవచ్చు. వాళ్ళని తక్షణం వదిలేయండి. ఇది మీకు ఈ మాసం చెప్పదగిన ముఖ్యమైన సూచన. ఇక ఈ కుజగ్రహ ప్రభావం వల్ల భూ సంబంధమైనటువంటి వ్యవహారాల్లో అంటే స్థిర చరాస్తుల విషయంలో కానీ అలాగే వాహనాల విషయంలో కానీ కించిత్ జాగ్రత్తగా ఉండాలి.
అలాగే డాక్యుమెంట్స్ రాసేటప్పుడు, భూములు కొనుగోలు చేసేటప్పుడు, అమ్మేటప్పుడు కొన్ని జాగ్రత్తలు పాటించండి. కుజగ్రహ అనుకూలత కోసం మంగళవారం అంటే ఈ మాసంలో వచ్చే ప్రతి మంగళవారం ఆంజనేయ స్వామి వారి దేవాలయానికి వెళ్ళి 108 ఎర్రటి మందార పూలతో మాల కట్టి స్వామికి సమర్పించి సింధూరంతో అర్చించి మంగళవారం నాడు ఉపవాసం చేసి మంగళవార నియమం పాటిస్తే మీకు కుజగ్రహం యొక్క సంపూర్ణ శుభ ఫలితాలు లభిస్తాయి. కారణం ఏమిటి? మిగతా అన్ని గ్రహాలు గురు, శని, బుధ, కేతు ఈ గ్రహాల యొక్క ముఖ్యమైన గ్రహాల యొక్క అనుకూల్యత చాలా బాగుంది. కనుక మీరు ఆలోచించుకోవాల్సిన అవసరం లేదు. ఈ మాసం శుక్రగ్రహ ప్రభావం కూడా మీ మీద అనుకూలంగా ఉంది. పంచమ స్థానంలో సంచరిస్తున్నటువంటి శుక్రుడు మీకు అత్యంత శుభప్రదాత అవుతాడు. అలాగే తర్వాత ఆరో స్థానంలో ప్రవేశిస్తాడు. ఈ రెండు స్థానాల్లో కూడా మీకు మేలే చేస్తాడు. ఈ శుక్రగ్రహ ప్రభావం ధనురాశి వారి మీద స్త్రీలైనా పురుషులైనా ఏ రకమైన వృత్తి ఉద్యోగ వ్యాపారాలు చేస్తున్నా వారందరికీ ఈ శుక్రగ్రహం యొక్క మంచి ఫలితాలు ఏమిటంటే బంగారు వెండి ఆభరణాలని కొనుగోలు చేస్తారు. కొనుగోలు చేసిన వాటిని కాస్త జాగ్రత్త చేయండి, చోరభయం ఉంది. కారణం ఏమిటి? శుక్రుడు పక్కనే రాహు ఉన్నాడు కనుక చోరభయం ఉంది. కనుక కాస్త జాగ్రత్త చేసుకోండి. విలువైనటువంటి డాక్యుమెంట్స్ని జాగ్రత్త చేసుకోండి. ఇవి కొన్ని జాగ్రత్తలు పాటిస్తే నూతన ఆభరణాలు, నూతన వాహనాలు ఇటువంటివన్నీ కూడా కొనేటువంటి పరిస్థితి ధనురాశి వారికి స్పష్టంగా గోచరిస్తోంది. దాదాపు ప్రధాన గ్రహాలన్నీ బాగున్నాయి. ఇక పంచమ స్థానంలో ఉన్నటువంటి రాహు ప్రభావం వల్ల ధనురాశి వారికి సంతానపరమైన చిక్కులు, సంతానం నుండి చిక్కులు, సంతానానికి చిక్కులు ఇటువంటివి ఏర్పడతాయి. వీటిని నిర్మూలించడానికి సర్పక్షేత్రాలైనటువంటి మోపిదేవి, శ్రీకాళహస్తి వంటి సర్పక్షేత్రాలని దర్శించండి. ఇందాక ఎలాగూ నేను చెప్పినట్టుగా మంగళవార నియమాలు పాటిస్తే కుజరాహుల యొక్క ఇద్దరికీ శాంతి జరుగుతుంది కనుక మీరు నిరభ్యంతరంగా ఈ మాసం మంచి నిర్ణయాలు తీసుకోండి. నిర్ణయాలు తీసుకోండి, అమలుపరచండి. సహజసిద్ధంగానే ఏదైనా సరే ఒక మాటకి కట్టుబడితే నిలబడి ముందుకెళ్ళగలిగిన శక్తి సామర్థ్యాలు కలిగిన ధనుసు రాశి వారు, దాపరికం లేకుండా ఉన్నతున్నట్టుగా సూటిగా మాట్లాడేటువంటి ధనుసు రాశి వారు, అలాగే తమ్ముడు తనవాడైన ధర్మం చెప్పగలిగిన మనశ్శక్తి ఉన్నటువంటి ధనురాశి వారికి ఈ మాసం ప్రధాన గ్రహాలన్నీ అనుకూలిస్తున్నాయి. కనుక నేను చెప్పిన పరిహారాలు పాటించి ధనురాశి వారు మరింత శుభ ఫలితాలు పొందుతారని, మరింత అభివృద్ధి చెందాలని, చక్కటి ఆరోగ్యంతో మంచి కుటుంబ జీవితాన్ని గడపాలని, అష్టైశ్వర్యాలు పొందాలని, పొందుతారని ఆ పరమేశ్వరుని ప్రార్థిస్తున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.